వెల్కమ్ టు ఎం నైన్యూస్ నంద్యాల జిల్లా వ్యాప్తంగా నకిలీ వైద్యులపై ఉక్కుపాదం జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా ఆదేశాలతో అక్రమ వైద్యులపై కఠిన చర్యలు సిద్ధమైన వైద్య శాఖ ఆర్ఎంపీలు వైద్యులే కారు కేవలం వారు ప్రథమ చికిత్స మాత్రమే అందించాలే హెచ్ఓ వెంకటరమణ నకిలీ ఆర్ఎంపీ వైద్యుల వల్ల ప్రజల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయని జిల్లా వైద్యాధికారి డాక్టర్ వెంకటరమణ హెచ్చరిక అనుమతులు లేకుండా క్లినిక్ లో నిర్వహిస్తే కేసులు నమోదు తప్పదని స్పష్టం ప్రత్యేక బృందాలతో ఆకస్మిక తనిఖీలు అక్రమ క్లినిక్ లో చేయనున్నట్లు ప్రకటించిన డిఎంహెచ్ నకిలీ వైద్యులచే సమాచారం ఇచ్చే వారికి పూర్తి రక్షణ ఉంటుందని జిల్లా వైద్యశాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ వెల్లడించారు ముఖ్యంగా గత నెల నుంచి కూడా ఆల్మోస్ట్ ఆల్ మనకు ముప్పై రోజుల నుంచి కూడి చాలా చోట్ల ఈ నకిలీ వైద్యుల మీద అని అనుకుంటున్నారు వాళ్ళకి ఎటువంటి అర్థం లేకపోయినా వైద్యం చేస్తూ ప్రజల పాలన వస్తున్నారు సో దాని మీద చాలామంది కంప్లైంట్ చేయడము మనకు ముఖ్యంగా మీడియాలో రావడం జరుగుతూ ఉంది సో దీని మీద మేము ప్రత్యక్షంగా ఆ చర్యలు తీసుకోవడానికి ముఖ్యంగా మన గౌరవనీయులైన పెద్దలు మేడం గారు కూడా చెప్పడము దానికి సంబంధించి మేము టీమ్లు ఏర్పాటు చేసుకుని మెడికల్ ఆఫీసులకు లేకపోతే ప్రోగ్రామ్ ఆఫీసులకు డివిజన్ ఆఫీసులు అందరూ కూడా ఒక సప్లో ఇచ్చి వారి వారి జ్యుడిషన్లో ఉన్న ఆర్మిపీల మీద తనిఖీ చేసి చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశించడం అనేది ముఖ్యంగా చూస్తున్నట్లయితే వీళ్ళకి ఎటువంటి అర్హత లేకపోయినా వైద్యం చేయడము అలాగే ఐయర్ యాంటీబయాటిక్ వాడడము సెలైన్ బాటల్ ఎక్కించడము ట్రీట్మెంట్ మూడు అడ్మిషన్ చేసుకోవడము ఇలా చాలా అంటే వాళ్ళకు సంబంధం లేకపోయినా అర్హత లేకపోయినా వాళ్ళు చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్ మాత్రం వాళ్ళ ఆఫీస్ మాత్రం ఇవ్వాల్సి ఉన్నా అంతకు మించి వాళ్ళు వైద్యం చేయడం ప్రజలకు ఇబ్బంది కలుగుతూ ఉంది చాలా చోట్ల కంప్లైంట్స్ కూడా విపరీతంగా వస్తూ ఉన్నాయి కాబట్టి దీని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో అందరికీ కూడా ముఖ్యంగా ఈ నకిలీ వైద్యులు అయితే ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పత్రిక ముఖ్యంగా మీడియా ముఖ్యంగా అందరికీ చర్చించడం సార్ సందుకు ఒకటి సందుకు ఒక ఆర్ఎంపి క్లినిక్స్ ఉన్నాయి వాళ్ళ ఆ క్లినిక్ లో వాళ్ళు చేయాల్సిన వైద్యం ఏది సార్ ప్రజలకి మనకు ఇష్టప్రకారంగా విచ్చలవిడిగా వాళ్ళకు ఎటువంటి సంబంధం లేకపోయినా క్లినిక్ అనేది పెట్టుకోవడము తద్వారా వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని ఒకటి వాత్రమే పెట్టుకోవాలి దానికి కూడా గతంలో ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా ఆ రిజిస్టర్డ్ మెడికల్ ప్యాక్ అనేది కూడా ఒక సర్టిఫికేట్ అనేది గతంలో గతం గతంలో ఇచ్చేవాడు అది ఇప్పుడు ఎటువంటి సర్టిఫికేట్ ఇచ్చే ఆ సంస్థలు ఏమీ లేవు అటువంటి పర్మిషన్స్ లేవు వాళ్ళకి వాళ్ళు ఏవైతం చేయకూడదు అసలు ఎవరైతే వాళ్ళు పెట్టుకొని క్లినిక్ పెట్టుకొని నడుపుకుంటాము అంటే కుదరదు అయినా కూడా మనకు ఎవరైనా అటువంటి ఏదైనా వైద్యులు తెలిసి ఎక్కడో డాక్టర్ల దగ్గర పనిచేసి నర్సింగ్లో పనిచేసి వైద్యం నేర్చుకున్నట్లయితే వాళ్ళు కేవలం ఒక ట్యాబ్లెట్ మాత్రమే టాబ్లెట్ రూపంలో మాత్రమే ఇవ్వాలి కానీ ఇంజక్షన్ ఇవ్వేయకూడదు శరీరం బాట ఎక్కించకూడదు అడ్మిషన్ చేసుకోకూడదు లేకపోతే చిన్న చిన్న సూచనలుగా వేయడం కానీ సర్జరీలు చేయడం కానీ మైనర్ సర్జరీ చేయకూడదు ఎటువంటి అర్హత లేదు ఇటువంటి చేయడం వల్ల ప్రజలు చిలగాట అవుతున్నారు కొందరు ప్రాణాలు కూడా దొన్నిపాడు కానీ ఇన్సిడెంట్ కానీ చూస్తే సంతదుట్టులు కానీ చాలా చోట్ల ఐదు రోజుల్లో మన కంప్లైంట్లు వచ్చింది కొన్ని చోట్ల పలుకూళ్ళు కానీ ఈ విధంగా చేయడం వల్ల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు తద్వారా వాళ్ళకు వేలకు వేల కోట్లు వేలకు వేల డబ్బులు ఖర్చు అవుతూ వేరే అదే పోవడం అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం తద్వారా డబ్బులు అన్ని కూడా ఇబ్బంది ఖర్చు పెట్టుకోవడం అవుతూ ఉంది దీని ద్వారా వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఇక్కడ కూడా మనకు ఆలం పేర్లు వైద్యులు అనే వాళ్ళు నకిలీ వైద్యులు అనే వాళ్ళు వచ్చినట్లయితే మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇక మీదట చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి వెనకాడమని చెప్పి ఈ మీడియా ద్వారా ముఖ్యంగా ఆల్రెడీ గతంలో గత సంవత్సరము ఒక పెద్ద మీటింగ్ జరిగింది వాళ్ళు ఎవరైతే వైద్యులు ఉన్నారో ఆరోగ్య వైద్యులు అని చెప్పేసి వాళ్ళు మీటింగ్ అసలు మీటింగ్ పెట్టుకుని నన్ను కూడా పిలిచారు ఆ రోజు నేను ఖచ్చితంగా చెప్పాను మీరు డాక్టర్ అని పెట్టుకోవడానికి అర్హులు కాదు పేరు ముందు డాక్టర్ని పెట్టుకోకూడదు అసలు వైద్యం చేయడానికి మీరు అర్హులు కాదు మీరు ఎటువంటి వైద్యం ఎక్కడ చదువుకోలేదు మీకు ఎటువంటి డిగ్రీ లేదు ఎక్కడ న్యాయపత్రం లేవు మీకు ఎటువంటి అర్హత లేదు మీరు ఎక్కడో కొన్ని కొన్ని మందులు పేర్లు అవి తెలుసుకొని వచ్చి మీరు ఇక్కడ పెట్టుకోవడం న్యాయం కాదు తప్పు ఇదే ఎటువంటి చేయకూడదు చేతులు చేయాలి అటువంటి పని మీరు చేయకూడదు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము కాబట్టి మీరు మీరు స్టాప్ చేయండి మీరు మీరు ఒత్తిడి మానుకోండి మానుకోండి వేరే ఒత్తిడి చూసుకోలేదు చెప్పడం జరిగింది అదేవిధంగా చాలా చోట్ల మనం క్రిమినల్ కేసులు పోలీస్ వారు కూడా ఎక్కడ నమోదు చేసి క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది సో ఇక మీద కఠినంగా చర్యలు తీసుకున్నారని సార్ ఇప్పుడు మామూలుగా ఆర్ఎంపి క్లినిక్లలో చిన్న సైజ్ మెడికల్ షాప్ కూడా రన్ చేసుకుంటున్నారు ఆల్రెడీ వాళ్ళే అది పెట్రోల్ చూసుకోవాలి ఎక్కడెక్కడ ఉన్నాయని పెట్రోల్ సంబంధం అది మెడికల్ షాప్ పెట్టారా పర్మిషన్ లేకుండా పెట్టారని డ్రగ్గీస్ పెట్టుకోవాలి